కూటమి ప్రభుత్వం ఎలా ఉందండి?
కూటమి ప్రభుత్వం ఏమీ బాగలేదు సార్. మేము అనుకునే మా జగనన్న ప్రభుత్వం వస్తేనే మంచి ప్రభుత్వం.
మరి మంచి ప్రభుత్వం అని చెప్తున్నారే.
ఆడవాళ్ళకి మంచి సదుపాయం కలిగించాడు. ఆడవాళ్ళకి మన్ని కూరగాయల బళ్ళోళ్ళకి వాటికి అన్నిటికీ అమ్మఒడి కానీ అన్నీ బాగా చేశాడు. అందుకని రాబోయే కాలంలో జగన్ గెలిపించుకుందామని.
ఫ్రీ బస్ ఇచ్చారే చంద్రబాబు.
ఇచ్చారు. ఎన్ని ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి ఎన్ని చేశాడు, వీళ్ళు ఎన్ని చేశారు? అర్థమవుతూనే ఉంది కదా సామాజిక జనాలకి. అది
లేడీస్ అంతా మా వైపే ఉన్నారు అని చెప్తున్నారే ఫ్రీ బస్సు.
లేడీస్ ఎట్లా ఉంటారండి వాళ్ళ వైపున? ఒక ఫ్రీ బస్సు వేస్తేనే అయిపోతుందా? ఒక అమ్మఒడి ఏదో తల్లి దీవెనని వేసాడు అయిపోతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇచ్చాడు, ఎన్ని చేశాడు తెలుసు కదా జనాలకి. ఆ విధంగా ఈ రాబోయే కాలంలో మళ్ళీ జగనన్న కోటేసి గెలిపించుకోవాలని ఫిక్స్ అయిపోయారు.
సూపర్ 6 ఇచ్చేసాం, సూపర్ హిట్ అయిపోయాం అంటున్నారే.
ఇటు సూపర్ 6 వేస్తే ఇట్ అయితే ఎట్లా అవుద్ది అది? ఎట్లా అవుద్దండి అది? 1 2 3 వేస్తేనే అయిపోద్దా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇచ్చాడు, ఎన్ని ఇచ్చాడు అసలు లెక్క ఉన్నాయా చెప్పడానికి కూడా? ఒకటా రెండా? ఆ విధంగా అందుకని రాబోయే కాలంలో మళ్ళీ జగనన్న కోటేసి గెలిపించుకుందామని అనుకుంటున్నారు.
భారీ బహిరంగ సభలు పెడుతున్నారే సూపర్ హిట్ అని. భారీ బహిరంగ సభలు పెడుతున్నారు సూపర్ హిట్ అని.
పెట్టుకుంటారు వాళ్ళు, పెట్టుకున్నంత మాత్రం జనాలకు ఆటోమేటిక్గా అర్థమైంది కదా. ఇప్పుడు రాబోయే కాలంలో ఏ అయినా కానీ, రేపు మంచి అయినా చెడైనా కానీ ఏదైనా జనానికి తెలుసు ఆల్రెడీ. ఏ రేలకన.
ఏమంటున్నారు?